ఈ ఏడాది ఫ్యాన్స్ని నిరాశపరిచిన హీరోలెవరు? బిగ్ స్క్రీన్ పై కనిపించకుండా దాగుడుమూతలాడిన హీరోలెవరో చూద్దాము. రెండు వేల ఇరవై మూడు చాలా మంది tollywood హీరోలకు కలిసి వచ్చింది. మంచి హిట్లు కొట్టారు. కానీ కొంతమంది స్టార్స్ మాత్రం ఫ్యాన్స్కి హ్యాండ్ ఇచ్చారు. కానీ నెక్స్ట్ ఇయర్ మాత్రం ఫుల్ మీల్స్ పెడతామంటున్నారు. ఎన్నో ఆశలతో తమ అభిమాన తారలను వెండితెరపై చూడాలనుకున్న ఫ్యాన్స్కి ఈ ఏడాది నిరాశే ఎదురైంది. ఈ క్రమంలో ఈ ఏడాది ఎన్టీఆర్, మహేష్ బాబు, రామ్ చరణ్ లాంటి స్టార్ సినిమాలు థియేటర్స్లో పలకరించలేదు. ఇక ఈ ఏడాది కనిపించని tollywood stars ఎవరంటే, tollywood లో ఈ ఏడాది కనిపించని తారలలో ముందుగా చెప్పుకోవాల్సింది ట్రిపుల్ ఆర్ కాంబినేషన్లో హీరోల గురించి. ఎన్టీఆర్, రామ్ చరణ్ ఈ ఇద్దరు తారలు ఈ ఏడాది తమ ఫ్యాన్స్కి హ్యాండ్ ఇచ్చారు. ముఖ్యంగా రామ్ చరణ్ ట్రిపుల్ ఆర్ హడావుడిగా నడుస్తుండగానే సౌత్ స్టార్ డైరెక్టర్ శంకర్తో గేమ్ చేంజర్ సినిమా చేస్తున్నాడు. అయితే ఈ సినిమాకు ఎక్కువగా బ్రేకులు రావడంతో డిలే అయ్యింది. శంకర్కు ఇండియన్ టూ షూటింగ్ ప్రెషర్ పెరగడంతో ఈ మూవీ షూటింగ్ డిలే అయ్యింది. ఇంకా యాభై రోజుల వరకు షూటింగ్ పెండింగ్లో ఉందట. ఇక త్వరగా కంప్లీట్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక ఎన్టీఆర్ కూడా ఈ ఏడాది తమ ఫ్యాన్స్కి నిరాశపరిచాడు. ట్రిపుల్ ఆర్ తర్వాత గ్లోబల్ ఇమేజ్ రావడంతో చాలా జాగ్రత్తగా తన నెక్స్ట్ సినిమాలు ప్లాన్ చేశాడు. కొరటాల శివతో ముందు నుంచి అనుకున్న సినిమా దేవర టైటిల్తో రూపొందుతున్న ఈ మూవీ నెక్స్ట్ ఇయర్ మిడ్లో రిలీజ్ అయ్యే ఛాన్సులు ఉన్నాయి. ఫుల్లీ యాక్షన్ బ్యాక్గ్రౌండ్తో రూపొందుతున్న ఈ సినిమా హీరోయిన్గా బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ నటిస్తుంది. ఈ మూవీ ద్వారా ఆమె సౌత్ ఎంట్రీ ఇస్తుంది. ఇక ఈ ఏడాది బిగ్ స్క్రీన్ పై కనిపించని హీరోలలో సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా ఉన్నారు. అసలే మహేష్ బాబు ఏడాదికో సినిమా చేస్తూ ఉంటాడు. ఇక ఆ చేసే సినిమా అయినా ఏదైనా తేడా వచ్చి బ్రేక్ వచ్చిందంటే ఇక ఆ ఏడాది అది లేనట్టే. ఈ క్రమంలో మహేష్ బాబు త్రివిక్రమ్ శ్రీనివాస్తో సినిమా స్టార్ట్ చేశాడు. గుంటూరు కారం టైటిల్తో రూపొందుతున్న ఈ సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి దాదాపు ఒక పది బ్రేకులు తీసుకున్నారు. రకరకాల కారణాల వల్ల ఈ సినిమా బ్రేక్ వస్తూ ప్రస్తుతం షూటింగ్ దశలో ఉంది. మరి ఈ సంక్రాంతికి రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. కానీ సూపర్ స్టార్ ఫ్యాన్స్ మాత్రం రెండు వేల ఇరవై మూడులో మహేష్ కనిపించనందుకు చాలా ఫీల్ అవుతున్నారు. ఇక పుష్ప సినిమాతో tollywood తో పాటు బాలీవుడ్, హాలీవుడ్లో కూడా స్టార్ ఇమేజ్ సంపాదించుకున్నాడు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. అంతకు మించి పుష్ప టూ తెరకెక్కించబోతున్నారు. ఆస్కర్ టార్గెట్గా సినిమాను పక్కా ప్రణాళికలతో చేస్తున్నాడు. ఈ క్రమంలో బన్నీ ఈ ఏడాది ఫ్యాన్స్కి దూరం అవ్వాల్సి వచ్చింది. పుష్ప సినిమాతో జాతీయ అవార్డు సాధించాడు బన్నీ. ఇక పుష్ప టూతో అంతకు మించి సాధించాలన్న పట్టుదలతో ఉండటంతో ఫ్యాన్స్ నిరాశపడ్డా నెక్స్ట్ ఇయర్ జాతర చేయడానికి రెడీ అవుతున్నాడు.